డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
జ్యోతిష్యాలు, జాతకాలు, తర్వాత నరదిష్టి, ఇంకా ఇలాంటివన్నీ కూడా మనం వింటూ ఉంటాం కదా. వీటికి సంబంధించి అసలు ఎప్పుడు మనం మాట్లాడుకోలేదు. వీటికి సంబంధించి అసలు స్టోరీస్ ఏమైనా ఉన్నాయండి?
బోల్డు.
ఉన్నాయా?
వరాహమిహిరుడు అని ఒక ఆయన. ఈ వరాహమిహిరుడు విక్రమార్కుడి కాలంలో ఉన్నాడని, ఆయన దగ్గర ఉన్న నవరత్నాల్లో వరాహమిహిరుడు ఒకడని అలా అలా చెప్తారు. వరాహమిహిరుడి పేరు ఎందుకు వచ్చిందంటే మిహిరుడు ఆయన పేరు. ఒక రాజుగారి అబ్బాయికి పంది వల్ల ఈ రాజకుమారుడికి మరణం ఉందని చెప్పేట అతను జాతకం చూసి.
ఆహా,
చెబితే రాజకుమారుడి దగ్గరికి పంది ఎలా వస్తుంది? రాజకుమారుడు ప్రాసాదాల్లో ఉంటాడు, పెద్ద పెద్ద అంతఃపురాల్లో ఉంటాడు, పందులు ఎక్కడ ఉంటాయి అలా అని అనుకున్నారు. అయితే అతని 5వ పుట్టినరోజుకో 6వ పుట్టినరోజుకో 5-6 వయసు వచ్చాక ఆ పుట్టినరోజు వేడుకలప్పుడు అందరూ తలా ఒక బహుమతి ఇచ్చారు. ఆ ఇచ్చిన బహుమతుల్లో ఇంత పంది బొమ్మ వచ్చిందట. ఆ బొమ్మ మంచి చాలా రియల్గా ఉంది, లైవ్లీగా ఉన్న ఆ బొమ్మతో ఆడిన ఆ పిల్లాడికి ఆ కూర ఈ గుచ్చుకూర అని ఒక ప్రదేశంలో తగిలి మరణించాడు పిల్లాడు.
సూపర్.
ఆయన్ని వరాహమిహిరుడు అని పేరు వచ్చింది ఆయనకి. నక్షత్ర గణనము అది అద్భుతంగా చేస్తాడని ఆస్ట్రానమీ అంటాం కదా,
అవునండి.
ఆస్ట్రాలజీ ఆస్ట్రానమీ రెండు రకాలు.
ఆహా,
ఒక జ్యోతిష్ శాస్త్రము, గ్రహశాస్త్రాలు కదా, తేడా ఉంది, చిన్న డిఫరెన్స్ ఒకటి ఉంటుంది.
గ్రహశాస్త్రము. అవునవునవును అవును.
ఆ దాన్ని ఆయన జ్యోతిష్యుల గణనం, గ్రహాల గణనాన్ని పర్ఫెక్ట్గా చేయగలిగిన వాళ్ళు వరాహమిహిరుడిదే పుస్తకాలు కూడా ఉన్నాయి, చాలా గొప్ప శాస్త్రం అని చెప్తారు. అంతకంటే పెద్ద వివరణ నాకు కూడా తెలియదు, కానీ ఈ కథ చిన్నప్పుడు చెప్తూ ఉండేవాడు.
ఓకే,
అంటే ఇప్పుడు జ్యోతిష్యం చెప్పగలిగే దిట్టలు ఉన్నారు, ఆ వాటిని ఫాలో అయ్యే కథలు మనం బోలెడన్ని కథలు జ్యోతిష్కుడు చెప్పాడు అని కథల్లో చెప్తుంటాం కదా.
అదే వింటుంటా. అవునవును.
ఒక జ్యోతిష్కుడు చెప్పిన కథ చెప్దాం చూడండి.
ఓకే.
ఒక ఊళ్ళో ఒక గోపాలుడు అనే ఒక కుర్రాడు ఉన్నాడు. ఈ గోపాలుడు ఏంటంటే కొంచెం బుద్ధిమంతుడు, కాస్త చదువుకున్నాడు, పొలం పుట్ర ఏవో ఉన్నాయి. అయితే అమ్మా నాన్న ఏమన్నారంటే, పిల్లాడు పెద్దవాడు అయ్యాడు, పెళ్లి చేస్తామన్నారు. పెళ్లి చేస్తామంటే ఈ అబ్బాయి కొంచెం జాతకాల నమ్మకం ఎక్కువ. అయితే ఈ పిల్లాడికి ఓ సంబంధం కుదిర్చారు. పిల్ల పేరు లావణ్య. పిల్ల అందంగా ఉంది, చక్కగా బాగుంది. ఈ పిల్లాడు ఏం చేశాడు కుర్రాడు, ఆ అమ్మాయి జాతకం పట్టుకెళ్ళి తమకు తెలిసిన ఒక పెద్ద జ్యోతిష్య పండితుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, ఈ అమ్మాయి పెళ్లి సంబంధం చూసారండి, ఈమెను పెళ్లి చేసుకుంటే నాకు ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుందో చెప్పండి అన్నాడు. ఆయన ఏమన్నాడు, అట్లా చూశాక ఆయన చెప్పాడు, చాలా బాగుంటుందో, కాకపోతే ఒక ఏడాది పాటు పెళ్ళయ్యాక ఈ అమ్మాయి మొహం చూడకూడదు నువ్వు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని అమ్మ అని పిలవాలి, ఆమె చెప్పులు మొయ్యాలి నువ్వు.
నీకు కానీ నీకు రాజయోగం పడుతుంది ఈ పిల్లని చేసుకుంటే. దీనికి ఇదంతా జరగాలంటే, ఈ రాజయోగం పట్టాలంటే మొదటిది ఇందులో ఉన్న దోషం ఏమిటి, నువ్వు అమ్మాయిని అమ్మ అని పిలవాల్సి వస్తుంది, చెప్పులు మొయ్యాల్సి వస్తుంది. కానీ ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే నీకు రాజయోగం పడుతుంది ఈ అమ్మాయి వల్ల.
ఓకే.
ఈ రెండూ జరగాలంటే నీ పెళ్ళైన దగ్గర నుంచి ఏడాది దాకా ఈ అమ్మాయి మొహం చూడకూడదు నువ్వు. ఆమె నీతో మీ ఇంట్లోనే ఉండాలి, కానీ నువ్వు అమ్మాయి మొహం చూడకూడదు. అప్పుడే నీకు రాజయోగం పడుతుంది అని చెప్పాడు. భార్య మొహం చూడకూడదంటే ఏమిటి? భార్యాభర్తలు సన్నిహితంగా ఉండకూడదు, ఆ అమ్మాయి వచ్చిన అన్నం పెడితే వాడు తినకూడదు, మంచినీళ్ళు ఇస్తే తాగకూడదు, ఇలా చేయాలన్నాడు. కానీ రాజయోగం పడుతుందని చెప్పాడు చూడు. ఇవి రెండు విరుద్ధమైన భావాలు కలిగి ఉన్నప్పటికీ ఈయనకి వీడికి అది నచ్చింది. రాజయోగం పడుతుంది అంటే ఇది ఉందన్నమాట.
రాజయోగం.
అవునండి, నా చిన్న పుట్ట నేను ఒక చెట్టు కింద పడుకుంటే మా అమ్మ పని చేసుకుంటోంది పొలంలో, ఒక పాము నాకు పడగబట్టిందండి. అప్పుడు కోయవాడు చెప్పాడు, పాము పడగబట్టింది, వీడికి కోట్లకు పడగెత్తాడు, ఇది అబ్బాయి రాజు అవుతాడంటే మా అమ్మ చాలా నవ్వుకుంది. అందరికీ చెప్పేది నా చిన్నప్పుడు. అంటే రాజయోగం ఉందన్నమాట నా జాతకంలో, ఈ అమ్మాయిని చేసుకుంటే కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ అందగతిని చేసుకోవాల్సిందేనని ఆ పిల్లని పెళ్లి చేసుకున్నాడు.
ఓకే.
పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక ఆ అమ్మాయి ఎదురొచ్చినా తలకాయ తిప్పి ఆ పిల్లకేసి చూసేవాడు కాదు అతను.
అమ్మాయికి విషయం తెలీదు.
ఆ అమ్మాయికి ఏం తెలుసు, ఆ అమ్మాయి గది వాళ్ళ ఇంట్లో ఎవరికీ తెలియదు. వాడు దుమదుమలాడుకుంటూ అటు ఇటు తిరుగుతుండేవాడు, ఏమీ మాట్లాడేవాడు కాదు. వీళ్ళిద్దరికి ఒక పెద్ద గది, ఒక పెద్ద ఇల్లు ఉన్నాయి. ఆ గదిలో వాళ్ళు ఎలా ఉన్నారు, ఆ ఇంట్లో వాళ్ళు ఎలా ఫ్రెండ్లీగా ఉన్నారా లేదా అనే సంగతి ఎవరికీ తెలియదు. ఆ అమ్మాయి కొద్దిగా మితభాషి, ఓ ఏడ్చి గల్లంతు చేసే రకం కాదు. ఈ భర్తకి ఏదైనా సమస్య ఉందనుకుని ఆ అమ్మాయి ఏం చేసేది, ఆయన వెనకాల వెనకాల తిరిగేది, మంచినీళ్ళు అందించడానికి ట్రై చేసేది, వంట చేసి పెట్టేది. నేను చేసి పెట్టా అక్కడ పెడితే తినేవాడు కానీ కంచాలు పెడితే తినేవాడు కాదు. కొన్నాళ్ళు గడిచినాయి. ఆ అమ్మాయి ఎదురొచ్చినా సరే మాట్లాడేవాడు కాదు. మరి ఏడాది ఉండమన్నాడు. ఇంతలో క్రమంగా ఇతనికి ఏమనిపించింది, ఈ పిల్ల బుద్ధిమంతురాలు, నేను సరిగ్గా ఉండకపోయినా కూడా ఇది ఎవరికీ చెప్పకుండా నాతో బాగా ఉండడానికి ఫ్రెండ్లీగా ఉండటానికి ట్రై చేస్తోంది, ఇక్కడే ఉంటే ఏదైనా ఇబ్బంది వస్తుంది, నా రాజయోగం పోతుందేమో, కాబట్టి ఏం చేయాలనుకున్నాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. సంవత్సరం తర్వాత వద్దాం అనుకున్నాడు. ఏడాది తర్వాత వస్తే రాజయోగం దాన్ని పట్టుకున్నాడు వాడు ఆ పాయింట్ని. మన దగ్గర కూడా అలా మూర్ఖులు ఉన్నారు. ఏడాది తర్వాత నేను లక్షాధికారిని అవుతారని ఓ సినిమా కూడా చూసాం మనం.
అవునండి.
అక్కడి నుంచి ఏమైంది, ఈ అమ్మాయి కాస్త ఇదేమిటి అమ్మ అందరూ పిల్లని తిట్టారు. పెళ్ళి 6 నెలలు అయ్యేసరికల్లా నీ మొగుడు ఇల్లు వదిలిపెట్టిపోయాడంటే నువ్వు ఎంత రాచరంపాన్ని పెట్టావో, చూడడానికి అమ్మాయి బాగానే ఉంటుంది నంగనచ్చలాగా వాడిని ఏదో చేసిందని అందరూ తిట్టేవారు. ఆ పిల్ల ఏడుపు మొహం పెట్టుకుని ఉండేది, ఏం చేయాలో తెలియదు. ఇంతలో ఏమైందంటే ఆ ఊళ్ళో వానలు పడ్డం మానేసినాయి, వర్షాలు లేవు, మెల్లిగా కాటకం, అకాలమైన అంటే అకాలం అనుకూడదు, దాన్ని ఏమనాలి, క్షామం అంటారు. నీళ్లు రావు, వాన లేదు, ఎక్కడి నుంచి పైనుంచి వచ్చే ఒక నది ఆగిపోయింది.
అయితే ఏమైంది, బాగా ఆ ఊరు రాజుగారు చాలా ప్రయత్నాలు చేసి ఆ సిద్ధాంతిని ఈ సిద్ధాంతిని పిలిస్తే ఎక్కడో కాశ్మీర్ నుంచి వచ్చిన ఒక సిద్ధాంతి ఈ చుట్టుపక్కల ఉన్న జలపాతాలు అవన్నింటినీ పరిశీలించి ఈ పైనున్న ఒక జలపాతంలో చాలా నీరుంది, కానీ అక్కడ ఒక బండలు అడ్డున్నాయి, దానికి ఏమిటంటే పెళ్ళయ్యి బ్రహ్మచారిగా ఉన్న పిల్ల ఎవరైనా వెళ్ళి గనక ఆ బండల్ని ముట్టుకుంటే అందులోంచి నీళ్లు వస్తాయి, అక్కడ ఒక పవిత్రమైన ప్లేస్ ఉంది, ఆవిడకి బ్రహ్మచారిని అనే అమ్మవారు ఉంది అక్కడ, అలాంటి పిల్ల ఎవరైనా కనపడాలి అని చెప్పాడు. ఇవన్నీ వింత విచిత్రమైన విషయాలే. సరే ఏమైంది, ఊరంతా చాటింపేశారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కడుపుతో ఉన్న వాళ్ళు పిల్లల్ని కన్న వాళ్ళే ఉన్నారు ఆ గుళ్ళో. ఈ పిల్ల ఏం చేసింది, మిగిలిన వాళ్ళు ఎవరికీ తెలియదు, కానీ అమ్మాయికి తెలుసు కదా, భర్త తన మొహం కూడా చూడకుండా ఉన్నాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళింది. మీరు చెప్పిన పరిస్థితి నా దగ్గరే ఉందండి, నా భర్త అసలు నాతో మాట్లాడలేదు ఎప్పుడు, ఆయన ఏమో ఊరు వదిలిపెట్టిపోయాడు, పోనీ ప్రజలకైనా ఉపయోగపడతాను అంటే, అమ్మ అక్కడ ఏమైనా ప్రమాదం ఉందేమో, నువ్వు పైకి వెళ్ళాక ఆ కొండ మీదకి వెళ్ళాక అక్కడున్న అమ్మవారి యక్షినో ఇంకోటో నిన్ను అమాంతం మింగేస్తే ఏ భూతము, మింగేస్తే మింగేనేంటి బాబు, ప్రజలైనా మంచినీళ్ళకి అవస్థ పడకుండా ఉంటారు, నీళ్ళకి చాలా బాధపడుతున్నాం కదా, ఏది జరిగినా పర్వాలా, ఆ జలపాతం వచ్చి నా మీద పడినా పర్వాలేదు, ప్రజలకు మేలైనా జరుగుతుంది, నా జీవితం ఎలాగో వృధా అయిపోయింది అని ఆ అమ్మాయి ఒప్పుకుంది. ఆయన ఏమన్నాడంటే, నువ్వు బతికి బయటకు వచ్చి మామూలుగా వస్తే అర్ధరాజ్యం ఇస్తా నీకు అని చెప్పాడు. చెప్పేసరికల్లా ఈ అమ్మాయి లావణ్య ఏం చేసింది, గుళ్ళో ఏదో అమ్మవారికి దండం పెట్టుకుని మెల్లిగా కొండెక్కి నడుచుకుంటూ పోయింది అక్కడ దాకా. వెళ్ళి అక్కడ ఏమైంది, ఒక పెద్ద రెండు పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, అక్కడ గుర్తుపెట్టి పెట్టారు అక్కడికి వెళ్ళాలి అని. ఈ అమ్మాయి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ బండని ముట్టుకునేసరికల్లా ఆ బండ సన్నగా పగులిచ్చి నీళ్లు రావటం మొదలుపెట్టినాయి. నీళ్లు మొదలెట్టేసరికల్లా ఈ పిల్ల జరిగి యువతలకు వచ్చేసింది, ఆ బండ మొత్తం పగిలిపోయి ఫుల్ నీళ్ళు వచ్చేసినాయి కిందకి. ఆ అమ్మాయి ఆ నీళ్ళకి ఆ బండకి దండం పెట్టుకుని మెల్లిగా కిందకి దిగి రెండో రోజు సాయంత్రానికి వచ్చేసింది. రాజుగారు ఆహాహా ఎంత మంచి పిల్ల, ఈ పిల్ల వల్ల కదా ఇదంతా జరిగిందని ఏం చేశాడు, ఆ అమ్మాయికి తను అన్నట్టుగానే అర్ధరాజ్యం ఇచ్చేసాడు.
సూపర్.
50% రాజ్యం వచ్చేసింది. ఈ పిల్ల రాజ్యం రాగా రాణిగా ఉండి తన దారిని తను చేసుకుంటుంది, రాజ్యాన్ని చూసుకుంటుంది. కొన్నాళ్ళ తర్వాత ఏమైంది, ఇప్పుడు భర్త 6 నెలల క్రితం వెళ్ళిపోయాడు. ఈ 6 నెలలు గడిచింది. ఈవిడ ఒక రోజు గుళ్ళోకి వెళ్ళి రథం మీద వస్తుంటే కాళ్ళు అరికాలు దురద పెట్టి కాస్త ఒక కాలుకు ఒక కాలు తాటించి ఇట్లా కదపబోయింది. మనం కాలు దురద పెడితే ఏం చేస్తాం, అదే చేస్తాం. చెప్పు జారి కింద పడింది రథంలో నుంచి. ఆ దారే పోతున్న ఒక బిచ్చగాడు ఆ చెప్పు తీసి, అమ్మా మీ చెప్పు జారిపోయిందని అందించాడు. అందించేసరికి ఈ బిచ్చగాడిని చూస్తే పాత బట్టలు, బాగా నలిగిపోయి మాసిపోయిన గడ్డం, చింకి గుడ్డలు. ఈ చెయ్యి అందిస్తున్నప్పుడు ఆ చేతి మీద ఒక చిన్న పచ్చబొట్టు ఉంది, ఆ భర్తని గుర్తుపట్టింది ఆ అమ్మాయి.
ఓహో,
ఈ చెప్పు అందించిన వాడు ఆ అమ్మాయి మొగుడు.
ఓకే.
ముందు జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, నువ్వు అమ్మ అని పిలవాలి, చెప్పు అందించాలి, అమ్మాయి చెప్పు మొయ్యాలి, నువ్వు మోస్తేనే నీకు రాజ్యం వస్తుంది అన్నాడు. అమ్మ మీ చెప్పు జారిపోయిందని ఇచ్చేసరికల్లా ఈవిడ భర్తని పచ్చబొట్టుతోటి గుర్తుపట్టి ఆ సారథిని ఇతని బండెక్కించుకో అని చెప్పింది. అతను బండెక్కించుకున్నాక వెళ్ళాక అప్పుడు ఈ భర్తనేం ఫలానా అని అమ్మాయికి భర్తకి తెలియజేసింది. అప్పుడు ఆ భర్త కూడా తనకి ఈ మాట చెప్పిన జ్యోతిష్కుడు చెప్పిన మాట తను ఎందుకు అమ్మాయితోటి సజావుగా లేడు అనే దాని మీద ఒక ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. ఆ జ్యోతిష్కుని కూడా పిలిపించారు.
ఓ
ఆయన నేను చెప్పాను జాతకంలో ఇది ఉంది అందుకే చెప్పానని చెప్పాడు. తర్వాత ఈ అబ్బాయి రాణిగారి భర్త ఏమవుతాడు?
రాజు.
రాజు అవుతాడు. ఆటోమేటిక్గా వీడికి రాజయోగం వచ్చేసింది, రాజు అయిపోయాడు. ఇప్పుడు జ్యోతిష్యం నిజమైనట్టా కాదా?
ఖచ్చితంగా అవును
కదా. సిద్ధాంతి చెప్పాడు, ఇలా బ్రహ్మచారిగా ఉన్న ఒక పిల్ల కనుక పైకి వెళ్ళి ముట్టుకుంటే నీళ్లు పడతాయి, నీళ్ళు వచ్చినాయి కదా, సో అది కూడా కరెక్ట్. ఇప్పుడు శాస్త్రం ఎప్పుడూ తప్పు కాదు. ఒకవేళ ఏదైనా తప్పైతే చెప్పేవాడిది తప్పు. మనకి ఆ జ్యోతిష్యం చెప్పినవాడు సరైన వాడు కాదు, వాడికి రాదు, వాడు చదువుకోలేదు, వాళ్ళకి మోసం చేసే ప్రవృత్తి ఉంది, అంచేత మనం మోసపోతాం. కానీ శాస్త్రం ఖచ్చితంగా నిజంగా ఉంది. ఎందుకంటే జ్యోతిష్యం వేదం నుంచి వచ్చింది, అందులో ఎలాంటి డౌటు లేదు.
అవును,
రకరకాలు వస్తాయి కదా, విధానమే మనకి.
మనం అర్థం చేసుకునే విధానం అంతే అంతే
మనం ఈ జ్యోతిష్యానికి మనకి మధ్యలో మనం తెలుసుకోవాలి. ఎక్కడి నుంచి? జ్యోతిష్యం నుంచి తెలుసుకోవాలి. మధ్యలో ఒక మనిషి కావాలి మనకి. ఈ మనిషి సరైన వాడైతే మనకి సరైన ఇది వస్తుంది.
ఇన్ఫర్మేషన్ వస్తుంది.
సరైన వాడు కాదు, వాడు మోసగాడు అనుకోండి, మోసపోతాం మనం. ఇప్పుడు మన శాస్త్రాన్ని తప్పు పడితే ఎట్లా? వ్యక్తుల్ని తప్పు పట్టాలి. మన సెలక్షన్లో ఉంది, అది కూడా మన అదృష్టమే, అంతే.
అంతే రైట్. చాలా బాగుంది రమ్మగారు. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.